Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియాతో మాట్లాడిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, మా ప్రభుత్వం అనునిత్యం ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపించే ప్రభుత్వం అంటున్న మంత్రి సవిత, రంగుల పిచ్చి ప్రభుత్వం మాది కాదు, ప్రజా సంక్షేమమే మాకు ముఖ్యం, గొడ్డలి పోటు డ్రామాలు ఆడే సంస్కృతి మా ప్రభుత్వానికి లేదంటున్న మంత్రి సవిత.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండలం కల్లితండలో వీర జవాన్ మురళీ నాయక్ ఘన నివాళులు అర్పిస్తూ వారి తల్లిదండ్రులకు ఏదైతే మాట చెప్పారో ముఖ్యమంత్రి గారు, యువగళం అధినేత మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు మేము మాట చెప్పాము, ఆ కుటుంబానికి ఎప్పుడు ఎల్లవెల్ల అండగా ఉంటాం. మరి సంపాదించే కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించారనే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికే గర్వించదగ్గ బిడ్డ వీర జవాన్. మరి ఆ తల్లిదండ్రులకు ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 50 లక్షల రూపాయల చెక్కు, గోరంట్ల లేఅవుట్లో 6 సెంట్ల స్థలము, అదేవిధంగా 5 ఎకరాల పొలం కూడా వారికి అందజేశాం. మరి సమాధి కూడా ఏర్పాటు 14 లక్షలతో సమాధి కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా వారి ఇంటి నుంచి సమాధి వరకు కూడా ఆ 16 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు కూడా మంజూరు చేశాం. అదేవిధంగా మరి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో వీర జవాన్ మురళీ నాయక్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నాం. అదేవిధంగా గోరంట్లలో కూడా ఆవిష్కరించబోతున్నాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మేము తల్లి వందనం అందజేస్తున్నాం. అదే విధంగా 13,000 రూపాయలు తల్లి అకౌంట్కి, 2,000 రూపాయలు పాఠశాల అభివృద్ధికి అని చెప్పాం. అది అకౌంట్లో పడింది. డైవర్షన్ పాలిటిక్స్ చేయడము ఆ పార్టీకి, ఆ నాయకులకి ముందు నుంచి అలవాటే. ఎందుకంటే తండ్రి శవం పెట్టుకొని సంతకాలు పెట్టుకొని ముఖ్యమంత్రి కుర్చీ కోసం బాబాయ్ గొడ్డలి పోటు, మరి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే వారికే టికెట్ ఇవ్వడం, దోచుకోవడం, దాచుకోవడం, ఇవన్నీ చూసాం. అందుకే ప్రజలు కూడా ఆయన డైవర్ట్ చేసేసారు. దాని గురించి ప్రత్యేకంగా మేము వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. మా అభివృద్ధి ఏంటి, మేమేంటి. దగ్గరలో అన్నదాత సుఖీభవ కూడా 21వ తారీఖు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఆగస్టు 15 తారీఖున ఫ్రీ బస్సు కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఏ హాస్టల్స్ లో ఉన్నా చూడండి, ఈ రోజు నాణ్యతమైన భోజనం, మరి అన్ని ఫెసిలిటీస్ మేము అందజేస్తున్నాం. అసలు విద్యా వ్యవస్థలో పలు మార్పులు వచ్చాయి. పిల్లల భావితరాల భవిష్యత్తే పునాదులు ఈ రోజు బాగుండాలనేదే విద్యాశాఖ మంత్రి గారు అనేకమైన నిర్ణయాలు తీసుకున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. సార్, అభివృద్ధి జరుగుతా ఉంది. ప్రజలు 5,30,00,000 మందికి మేము జవాబుదారీ. ప్రజలు మమ్మల్ని అడిగితే మేము ఖచ్చితంగా జవాబుదారీగా ఉంటాం.
మేడం, స్కూళ్ళు హాస్పిటల్ ఎలాగో బాగు చేయట్లేదు, కనీసం జైళ్ళు అన్నా బాగు చేయండి, రేపు పొద్దున ఎప్పుడు టీడీపీ నాయకులకు ఉపయోగపడుతుందని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఈ కాంబినేషన్ ఎలా
చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఏదైనా చేయగలరని స్వయాన చెప్పడం నిజంగా మా అందరికీ మనందరికీ గర్వంగా ఉందనే విషయం కూడా మీకు తెలియజేస్తుంది.
మంత్రి గారు,
మీ నియోజకవర్గంలో పారిశ్రామిక హబ్బుగా ఉంది, అంటే ఈ ఉమ్మడి జిల్లా యువతకు ఉద్యోగాలు ఇచ్చే హబ్బుగా ఉంది మీ నియోజకవర్గం. మీ 1 ఇయర్లో ఏ ప్రోగ్రెస్లో ఉంది?
సార్, ఆల్రెడీ మేము 14-19లోనే అగ్రిమెంట్ అయిన 14 అనుబంధ సంస్థలు తరలిపోయాయి. మళ్ళీ వాళ్ళందరితోనూ డిస్కషన్స్ చేస్తున్నాం. వాళ్ళు కూడా దగ్గరలో ఆల్రెడీ ఒక 3 ఆల్రెడీ శాంక్షన్ కూడా చేశాం. మళ్ళీ బైబ్యాక్, ఎందుకంటే తరలిపోవడం, మళ్ళీ వాళ్ళని పిలిపించి మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు వాళ్ళని పిలిపించి మళ్ళీ మరికొన్ని పరిశ్రమలు ఇక్కడ రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా అనంతపూర్ నుంచి మన బెంగళూరు బార్డర్ వరకు అన్ని ఇండస్ట్రీసే ఉంటాయి. పూర్వ వైభవం తీసుకొస్తున్నాం. మరి లక్షలాది మందికి ఇక్కడ ఉపాధి కూడా చూపించిపోతున్నాం.
మేడం, లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ప్రముఖ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో దేశాలు విడిచిపెట్టి పారిపోతున్న పరిస్థితి. వాళ్ళు బెంగళూరులో ఎయిర్పోర్ట్ లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీసులు ఆపడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
చట్టం తను తన పని చేయడం కూడా తప్పంటారా? చట్టం తన పని తను చేస్తూ ఉంది, మేమేం దాన్ని చేయడం, చట్టం తన పని తను చేస్తుంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అయ్యా జాగ్రత్త పడండి, చట్టం తన పని ఎప్పుడైనా చేస్తుంది, ఇప్పుడు అధికారంలో ఉండొచ్చు, నా అనుభవంతో చెప్తున్నాను, దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దండి, దోచుకోవడం దాచుకోవడం గతంలో చేశారు, ఆల్రెడీ మీరు జైలుకు పోయించారు, మళ్ళీ తప్పుల మీద తప్పులు చేయొద్దండి అని పెద్ద ఆయన ఎప్పుడో సూచించారు. మరి చట్టం తన పని తను చేసుకుపోతా ఉందండి.
తల్లికి వందనంలో 2000 రూపాయలు లోకేష్ జోబులోకి పోతున్నాయని చెప్పి వైసీపీ అధినేత దగ్గర నుంచి అందరూ మాట్లాడుతున్నారు. దాని మీద ఏమంటారు?
తల్లికి వందనం నేను 3 రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను సార్. తల్లికి వందనం మేము క్లారిటీగా మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు సెషన్స్ జరిగినప్పుడే మేము తల్లి వందనం జూన్లో ఇస్తున్నామని చెప్పాం. జూను 12వ తారీఖున మేము ఇస్తున్నామని గత 3 నెలల కిందటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఏదైతే ఏప్రిల్ 1వ తారీఖు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పాం. 4000 పెన్షన్ ఇంటి వద్దకే ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కూడా 4000 పెన్షన్ ఇవ్వలేదు. మన ఒక ఏకైక రాష్ట్రం అది ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబడుతున్నారు. వికలాంగులకున్న 3000 పెన్షన్ 6000 ఇచ్చాం. 100% బెడెడ్ ఉన్న వారికి 5000 ఉన్న పెన్షన్ 15,000 ఇచ్చాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లా కావచ్చు, మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్ లేక వచ్చినప్పుడు సంపూర్ణమైన భోజనం బడుగు బలహీన వర్గాలు పట్టెడు అన్నం తినాలన్న గొప్ప సంకల్పంతో 14-19 ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీదట 14-19లో మన రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు పెట్టాం. మరి గత ప్రభుత్వం వచ్చి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేయడం జరిగింది. మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాం, 104 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యతమైన భోజనం మనం అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి బంగారంగిట్లో బంగారంగా దొరికేది మరి ఇసుక దొరకడం చాలా కష్టంగా ఉంది. ఇతర రాష్ట్రాలకు వలసపోయేది ఇసుక లాంటిది. మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో ఉచిత ఇసుక అన్నాం, ఉచిత ఇసుక కూడా అమలు పరిచామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి మెగా డిఎస్సి తొలి సంతకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోర్టు సమస్యలు, ఎన్ని సమస్యలు గత ప్రభుత్వం వైసీపీ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మరి 24 కేసులు పెట్టినా మరి ఈ రోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా అందజేసామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. తరలిపోయిన పరిశ్రమలు తీసుకొస్తున్నాం. 20 లక్షల ఉద్యోగాలు అన్నాం, 20 లక్షల ఉద్యోగాలు మాట నిలబెట్టుకుంటున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మీరు చూశారు, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి చూపిస్తూ సంపద సృష్టిస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా దీపం 1 తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం 2 తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మేము సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాం, 2 సిలిండర్లు ఆల్రెడీ ప్రజలకు అందజేశాం. సుమారుగా 98 లక్షల మందికి మేము దీపం 2 కింద సిలిండర్లు కూడా అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి తల్లి వందనం ఏదైతే తల్లి ప్రేమను పరిమితం చేశారు గత ప్రభుత్వం, మళ్ళీ తల్లి ప్రేమకు పరిమితం చేయకుండా ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి కూడా తల్లి వందనం అధినేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. సుమారుగా 67 లక్షల మందికి తల్లి వందనం అందజేశాం. 10,000 కోట్లు తల్లి అకౌంట్లో డైరెక్ట్ గా 13,000 రూపాయలు, పాఠశాల అభివృద్ధికి 2,000 రూపాయలు, ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంతమందికి కూడా మేము అందజేశాం. ఇంకా intermediate first year second year వారికి కూడా టైం ఇచ్చాం, వారు కూడా అప్లై చేసుకోవచ్చు, వారికి కూడా అందజేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి బడుగు బలహీన వర్గాల పిల్లలు వెల్ఫేర్ స్కూల్స్ లో కావచ్చు, మన ఎక్కడ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న వారి విద్యార్థులందరికీ మధ్యాహ్నం పూట సన్న బియ్యం ఇవ్వాలని కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఆల్రెడీ అమలు పరిచి సన్న బియ్యం కూడా పిల్లలకి అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఆల్ వెల్ఫేర్ స్కూల్ హాస్టల్స్ కూడా సన్న బియ్యం కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మాకు ఫోటోలు పిచ్చి లేదు, మాకు రంగులు పిచ్చి లేదు. మరి ఈ రోజు స్కూల్ విద్యార్థులకు స్కూల్ ఓపెన్ కాకనే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట 2,500 సుమారుగా 2,500 రూపాయలు అందజేసి విలువ చేసి కిట్టు కూడా మేము అందజేశాం. అందులో నాణ్యతమైన బ్యాగ్ ఇస్తూ, వాళ్ళకి యూనిఫామ్ ఇస్తూ, టై, బెల్ట్, అదే విధంగా నోట్ బుక్లు, టెక్స్ట్ బుక్లు, హిస్టరీ కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ రోజు మా ప్రాంతం ఇండస్ట్రియల్ హబ్ గా మారుతుందన్న విషయం, మారిందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి 14-19లో రాష్ట్రం విడిపోయి ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం ఎడారిగా మారిపోయిందన్న విషయం తెలుసు. ఈ రోజు తాగునీరైనా సాగునీరైనా ఈ రాయలసీమ ప్రజలు తాగుతున్నారు, పంటలు పండిస్తున్నారంటే ఆ అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మళ్ళీ 14, 19లో భూమి పూజలు చేసి టెంకాయలు కొట్టుకొని ఫోటోలు పెట్టుకొని రంగులు మార్చుకున్నారే తప్ప తట్టెడు మన్ను కూడా ఎత్తేయలేదన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మనం అధికారంలోకి రాగానే సంవత్సరం లోపల ఇరిగేషన్ ప్రాజెక్టులు పరుగులు పెడుతున్నాయి. ఒక పక్క పోలవరం పనులు పరుగులు పెడుతున్నాయి, రాజధాని పనులు పరుగులు పెడుతున్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది. మరి అంతేకాకుండా బీసీ హాస్టల్స్, బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఏదైతే మేము మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్నాం. బీసీలకు ఆ బడ్జెట్ లో అధిక బడ్జెట్ కేటాయించిన ప్రభుత్వం తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు ఏదైతే మాట చెప్పామో గీత కార్మికులకు కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, అదే విధంగా మరి వడ్డర్లకు కావచ్చు, మరి స్వర్ణకారులకు కావచ్చు, మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరంలోనే అభివృద్ధి ధ్యేయంగా ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి కేబినెట్ ఎమ్మెల్యేలు అందరూ పరుగులు పెడుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రతి ఎకరంకు నీళ్లు ఇవ్వాలనేదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యంతో ఒక పక్క పోలవరం దగ్గరలో పూర్తి అవుతుంది, మరి బనకచర్ల డ్యామ్ కూడా చేస్తే రాయలసీమ సస్యశ్యామలమవుతుంది. ఇది హార్టికల్చర్ హబ్, ఇండస్ట్రీస్ హబ్ గా మారుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మన సత్యసాయి జిల్లాలో పండించే పంట ఎక్కడ దిగుబడి చేయాలో తెలియక ఇబ్బంది పడుతుంటే సపరేట్ గా ట్రైన్ కూడా వేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి రైతులను కూడా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మరి కియా సృష్టికర్త ఈ రోజు ఈ ప్రాంతంలో కియా రావడం వల్ల ఎంత లక్షలాది మందికి ఈ రోజు కియా వల్ల ఉపాధి పొందుతున్నాం. చుట్టుపక్కల ఆన్సరీ యూనిట్స్ వస్తున్నాయి, మరికొన్ని పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయి. మన రాయలసీమకి హైకోర్టు బెంచ్ అన్నాం, హైకోర్టు బెంచ్ కూడా మనం తీసుకొస్తున్నాం. డ్రోన్ హబ్ ఈ రోజు రాయలసీమలో వస్తుంది. మరి కడపలో స్టీల్ ప్లాంట్ కూడా పనులు మొదలయ్యాయన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. మరి కొంతమందికి రంగులు మార్చే వారికి అభివృద్ధి ఏంటో కనపడడం లేదా అని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా మేము జవాబుదారీ, మాకు సంపూర్ణమైన మెజార్టీ ప్రజలు మాకు ఇచ్చారు. మేము ప్రజలకు జవాబుదారీ. ప్రజలు మేము ఏం చేస్తున్నాం, మేము మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వారంతా ఏం పని చేస్తున్నారో ప్రజలందరూ మమ్మల్ని చూస్తున్నారు. మాకు హాతులు బట్టి చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఏ నమ్మకంతో అయితే ఓటేశారో అదే విధంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 గా నిలవబోతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అది చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు.
స్కూళ్ళు అభివృద్ధి చేసామా లేదా అనేది మీరే మీడియా వాళ్ళు వెళ్ళండి. గతంలో స్కూళ్ళు ఎలా ఉన్నాయి, హాస్టల్స్ ఎలా ఉన్నాయి, బల్బు పోతే బల్బు కూడా మార్చలేని పరిస్థితి. మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే ఆల్ వెల్ఫేర్ చూడండి, మా నియోజకవర్గంలోనే ఎగ్జాంపుల్, మా నియోజకవర్గంలోనే ఎస్టీ ఎస్టీ బీసీ స్కూల్స్కి రెన్యువేషన్కి 4 కోట్ల రూపాయలతో రెన్యువేషన్ చేస్తున్నాం. ఒక మా పెనుగొండ నియోజకవర్గంలోనే మరి స్కూల్స్ చేస్తున్నాం. మా పెనుగొండ నియోజకవర్గం ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. మరి మా హాస్పిటల్కి, పెనుగొండలో ఉన్న హాస్పిటల్కి 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. రొద్దంలో శాంక్షన్ చేసుకున్నాం, చిన్నమంతూరులో శాంక్షన్ చేసుకున్నాం, పరిగిలో శాంక్షన్ చేసి ఈరోజు హాస్పిటల్స్ డెవలప్ చేస్తున్నాం, స్కూల్స్ డెవలప్ చేస్తున్నాం. మరి ఇదే విధంగా హాస్పిటల్స్ డెవలప్ చేస్తున్నాం.
జైలు.
జైలు పని జైలు చేస్తుందండి. జైలు ఎవరికి అవసరం? ప్రజలకు. ఫస్ట్ ప్రజలకు చూద్దాం, ప్రజలకు ఏం కావాలో ఫస్ట్ విద్య వైద్య కావాలి, అవన్నీ చూస్తున్నాం. అవసరం అప్పుడు జైలు డెవలప్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే.
మేడం, జగన్ నమ్మకం బాబు మోసం అని ప్లకార్డు విడుదల చేస్తున్నారు కదా మాజీ మంత్రి.
జగన్
జగన్ నమ్మకం చంద్రబాబు మోసం,
జగన్
జగన్ నమ్మకం చంద్రబాబు మోసం అని మాజీ, అది మీరే చెప్పండి.
ఎన్ని సీట్లు వచ్చాయమ్మా? ప్రజలు ఎవరిని నమ్మారు? ప్రజలు ఎవరు నమ్మారు? ఎవరు నమ్మకం ఎవరు చెప్పండి? ఈరోజు ఎంతో సంపూర్ణమైన మెజార్టీ ఈరోజు ఇచ్చారంటే ప్రజలు మమ్మల్ని నమ్మారు. ఈ భావితరాలకు చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని తెలుసుకొని ప్రజలు మమ్మల్ని నమ్మారు. వాళ్ళందరికీ మేము జవాబు చెప్పాల్సిన అవసరం మాకు లేదు.